జామకాయలోనే కాదు, జామ ఆకులో కూడా ఔషధ గుణాలు ఉన్నాయని మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని ఒక్కసారి చూసేసండి, మీకే అర్థమైపోతుంది. సో ఇక్కడ నేను జామాకులను అయితే 4-5 తీసేసుకున్నాను. సో వాటిని చక్కగా వాటర్లో వాష్ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇది పావు లీటర్ వాటర్ అనమాట. సో ఇందులో నేను 4-5 జామాకులను అయితే వేసేసి చక్కగా మరిగించుకుంటున్నాను అనమాట. అండ్ ఈ 1 గ్లాస్ వాటర్ కాస్త ముప్పావు గ్లాస్ అయితే అయిపోవాలండి, అంటే పావంతు తగ్గిపోవాలి. అంతగా వాటర్ని అయితే మరిగించుకోవాలి. సో మనకి వాటర్ మరిగిందా లేదో తెలియాలంటే ఇక్కడ చూడండి, వాటర్ కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. సో వాటర్ కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వాటర్ని కాస్త చల్లార్చుకోండి. సో వాటర్ కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత గ్లాస్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకొని డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో తాగేసేయడమే. అండ్ ఔషధం ఏంటి అనుకుంటున్నారా? షుగర్ లెవెల్స్ అయితే మంచిగా కంట్రోల్లో ఉంచుతుందండి. సో షుగర్ పేషెంట్స్కి అయితే మంచి ఔషధం అనే చెప్పొచ్చు. సో ఈ చిట్కా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. Thank you for watching.